వారు అల్లాహ్ చే సృష్టింపబడిన ఏ వస్తువును గమనించరా? అది అల్లాహ్ సాన్నిధ్యంలో సాష్టాంగపడుతూ తన నీడను కుడివైపునకు ఎడమవైపునకు ఎలా తిప్పుతూ ఉంటుందో? ఈ విధంగా అన్నీ వినమ్రతను ప్రదర్శిస్తున్నాయి. భూమిలోను ఆకాశాలలోనూ ఉన్న సమస్త జీవరాశులు, సర్వ దైవదూతలు అల్లాహ్ ముందు సాష్టాంగపడుతున్నాయి. వారు ఎంతమాత్రం తలబిరుసుతనంతో ప్రవర్తించరు. తమ పైన ఉన్న ప్రభువునకు భయపడతారు. తమకు ఇవ్వబడిన ఆదేశం ప్రకారమే పనిచేస్తారు. అల్లాహ్ ఇలా ఆజ్ఞాపించాడు, ఇద్దరిని దేవుళ్ళుగా చేసుకోకండి. దేవుడు మటుకు ఒక్కడే కనుక మీరు నాకే భయపడండి. ఆకాశాలలో ఉన్నదంతా, భూమిలో ఉన్నదంతా ఆయనదే. కేవలం ఆయన ధర్మం మాత్రమే సృష్టిలో అంతటా అనుసరింపబడుతోంది. అలాంటప్పుడు మీరు అల్లాహ్ను కాదని మరొకరికి భయపడతారా?